Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞాన పుస్తకంలో తెలిపిన కొన్ని అంచనాల గురించి తెలుసుకుందాం. మహిళలు మరింత శక్తివంతం అవుతారు మరియు సమాజంలోని అన్ని రంగాలలో ఆధిపత్యం చెలాయించడం ప్రారంభిస్తారు. కలియుగం యొక్క ఐదు వేల సంవత్సరాల నుండి ప్రభావ నుండి పార్థిమ వరకు ప్రపంచమంతటా అనేక ప్రళయాలు ఉంటాయి. ప్రజలు, జంతువులు మరియు సైనికుల సామూహిక మరణాలు సంభవిస్తాయి. అగ్ని ప్రమాదాలు, విషవాయువులు, అగ్నిపర్వత విస్ఫోటనాలు, కొండపోత వర్షాలు, ప్రపంచ యుద్ధాలు, కొండచర్యలు విరిగిపోవటం, పర్వతాలలో పేలుళ్ళు, నిర్జీవ యంత్రాలతో హత్యలు, నదులు మరియు మహాసముద్రాలలో వరదలు పెద్ద ఎత్తున జీవితాలను తుడిచివేస్తాయి. శని రాశి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు చాలామంది పాపులు చంపబడతారు మరియు ఆనంద అనే పేరుగల సంవత్సరంలో కలిధర్మం క్షీణిస్తుంది. శ్వేతాముఖి వ్యక్తులు ఈ దేశాన్ని పాలిస్తారు. ఒక స్త్రీ పదహారు సంవత్సరాలు పాలిస్తుంది. కలియుగ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం తర్వాత గాంధీ అనే గొప్ప ఆత్మ జన్మించి మహాత్మాగా ప్రసిద్ధి చెందాడు. ఆయన దేశానికి స్వాతంత్రాన్ని తెస్తాడు. అతను దేశంలో నిర్దిష్ట సంఖ్యలో ధర్మం స్థాపిస్తాడు. జీవం లేని వాహనాలు వస్తాయి. ప్రపంచంలో దీపాలు నీటితో వెలిగిస్తారు. దేశాన్ని పాలించే సాంప్రదాయ పద్ధతి పౌరులు పాలకులుగా మారే కొత్త వ్యవస్థ ద్వారా భర్తీ చేయబడుతుంది. ప్రభావ అనే సంవత్సరంలో అమెరికాలో భారీ భూకంపాలు సంభవిస్తాయి. వేలాది మంది ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం. విజయనగర నగరం కొంతకాలం పూజ్యమైనది మరియు దాని వైభవం కోల్పోతుంది. తెరపై ఉన్న చిత్రాలు దేశాలను పాలిస్తాయి. మంచి తప్పుల గురించి ఆలోచించకుండా సంపద మరియు ఆస్తుల కోసం తోబుట్టువులు ఒకరినొకరు చంపుకుంటారు. అన్ని వస్తువులు కల్తీ అవుతాయి. స్త్రీలు తమకు పుట్టిన పిల్లలను మార్కెట్లో అమ్ముతారు మరియు అనేక వ్యవహారాలు కలిగి ఉంటారు. తమ భార్యలను తమ సేవకులుగా చేసుకునే క్రూరమైన భర్తలు పుడతారు. మతం పేరుతో గొడవలు మానవాళి హృదయాల నుండి మానవాళిని నాశనం చేస్తాయి. మహాసముద్రాలు పైకి లేచి వాటిలోని నగరాలను మింగేస్తాయి. బ్రాహ్మణులు కూడా ధర్మ మార్గాన్ని అనుసరించడానికి ఆసక్తి చూపరు మరియు అటువంటి గొప్ప మార్గాన్ని అనుసరించే వారిని ఇష్టపడరు. ప్రజలు ఇతరుల నుండి అప్పులు తీసుకుంటారు మరియు వాటిని తిరిగి చెల్లించరు. విశ్వసనీయత ప్రపంచం నుండి అదృశ్యమవుతుంది. ప్రజలు సరస్వతి దేవిని అమ్మేస్తారు.